జనసేన, తెలుగుదేశం పొత్తును ఆశీర్వదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తు కోసం ఏర్పడిన పొత్తు కోసం జనసేన, తెలుగుదేశం పార్టీలు రెండు ఐక్యతగా పనిచేయాల్సిన సమయం ఇది. వైసీపీ రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు సమష్టిగా పనిచేయాలి. వచ్చే ఎన్నికల్లో ఇరు పార్టీల ఓట్లు రెండు పార్టీల అభ్యర్థులు పోటీ చేసే చోట్ల పక్కాగా బదిలీ జరగాలని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించారు. రెండు పార్టీల ఓట్లు ఖచ్చితమైన బదిలీ జరిగేలా పటిష్ట ప్రణాళికతో పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. శనివారం మాఘ పౌర్ణమి మంచి రోజు కావడంతో ఉమ్మడి అభ్యర్థుల జాబితాను జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి విడుదల చేశారు. తొలి విడతలో విడుదల చేసిన జాబితాలో జనసేన నుంచి మొదటగా ఐదుగురు అభ్యర్థుల పేర్లను శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. మరో 2 రోజుల్లో మిగిలిన పేర్లను ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ పీఏసీ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారు, టీడీపీ ఏపీ అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారు, మాజీ మంత్రి శ్రీ యనమల రామకృష్ణుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో 6 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తును ఆలోచించి వైసీపీ విముక్త రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు వచ్చే ఎన్నికల్లో పొత్తులతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈ పొత్తుకు బీజేపీ శుభాశీస్సులు ఉంటాయి. పార్టీ ఉన్నతి కోసం నాకు తోడుగా నిలబడిన ప్రతి ఒక్కరినీ మనసులో పెట్టుకుంటాను, గుర్తుంచుకుంటాను. రాష్ట్రం భవిష్యత్తు కోసం వైసీపీ పాలనను పారదోలడానికి ఏర్పరుచుకున్న పొత్తులో భాగంగా కొన్ని త్యాగాలు తప్పవు. పార్టీ కోసం నిరంతరం కష్టపడిన ప్రతి జనసేన నాయకుడు, జన సైనికులు, వీర మహిళల కష్టాలను, పోరాటాన్ని గుర్తుంచుకుంటాను. వారికి వచ్చే ప్రభుత్వంలో తగిన ప్రాధాన్యం కల్పించే బాధ్యతను తీసుకుంటాను. జనసేన 24 సీట్లలోనే పోటీ చేస్తోందని భావించకండి. 3 పార్లమెంటు సీట్ల పరిధిలోని 21 స్థానాల పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ పోటీ చేస్తున్నామని భావించాలి. వైసీపీ పాలనలో నాశనమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తును ప్రజలు మనస్ఫూర్తిగా ఆశీర్వదించేందుకు సిద్ధంగా ఉన్నారు.